రాష్ట్రంలో ప్రధాన సర్వేలన్నీ జగన్ వైపే మొగ్గు చూపుతున్నాయని కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అన్నారు. ఆయన ఇందుకూరుపేటలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో వివిధ సర్వేలన్నీ జగన్ గెలుస్తున్నాడని చెబుతుంటే తెలుగుదేశం సర్వేలు మాత్రం ఒకటి అర టీడీపీ గెలుస్తుందని చెబుతున్నాయని, ఈ ఫేక్ సర్వేని నమ్మాల్సిన అవసరం లేదని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మావులూరు శ్రీనివాసరెడ్డి తదితరులు హాజరయ్యారు.
వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నా. మండల వ్యవసాయ
ముఖ్యమంత్రిగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన విషయం మీ అందరికీ తెలిసింది. దాదాపు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు, ఇంకొక రెండు మూడు నెలల్లో ఎలక్షన్స్ పోబోతా ఉన్నాం. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎలక్షన్స్లో ఇందుకూరుపేట మండలం తొమ్మిది వేలకు పైగా మనకు మెజార్టీ ఇచ్చారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మన పార్టీలోకి వచ్చిన తర్వాత ఇందుకూరుపేట మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలం పెరిగింది. అందరూ కూడా కలిసికట్టుగా ఆ రోజు చేయబట్టే మనం మంచి మెజారిటీతో ఈ మండలంలో సాధించుకున్నాం. సంక్షేమ పథకాల విషయానికి వస్తే ఇందుకూరుపేట మండలంలో అర్హులైన ప్రతి పేదవానికి ప్రత్యక్ష నగదు బదిలీ డీబీటీ అంటే విజయవాడ నుంచి నేరుగా లబ్ధిదారుల అకౌంట్స్లో వేసిన అమౌంట్ ఇందుకూరుపేట మండలంలో మూడు వందల యాభై ఆరు కోట్ల ఎనభై రెండు లక్షలు. బహుశా ఇందుకూరుపేట మండల చరిత్రలో మీరు చాలామంది ముఖ్యమంత్రులను చూస్తున్నారు. ఈ రాష్ట్రంలో కూడా ఒక కొత్త ముఖ్యమంత్రిని చూశారు కొత్త రాష్ట్రం ఏర్పడ్డాక. కానీ ఇంత అమౌంట్ జగన్మోహన్ రెడ్డి గారు ఇందుకూరుపేట మండలంలో పార్టీలకు అతీతంగా రాజకీయాలే చేయకుండా అందరికీ అందించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. పరోక్ష ప్రయోజనాలు నాన్ డీబీటీ అంటే పెన్షన్స్ ఇతరత్ర ఇతరత్ర కింద నూట ఏడు కోట్ల ఇరవై ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది.